Hi friends, welcome to my channel. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను coins తో తయారు చేసినటువంటి bowl. మొన్న నేను లక్ష్మీ పూజలో చేసుకున్నప్పుడు చాలామంది బాగుందని చెప్పారు. ఇప్పుడు మనం చూద్దాము ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలో. ఈ దీనికి కొన్ని coins కావాలండి. ఈ bowl కూడా బ్రాస్ తీసుకున్నాను, brass bowl Meesho లో తీసుకున్నాను. దీనికి మనం coins అనేటువంటివి వన్ రూపీ coins కానీ, టూ రూపీ coins కానీ, ఫైవ్ రూపీ coins కానీ తీసుకుందాము. వీటిని ఈ మార్క్స్ కానీ ఇంకా అట్లా డర్ట్ కానీ లేకుండా కొంచెం పీతాంబరితో కానీ దీంతో అయినా క్లీన్గా చేసేసుకుంటే కొంచెం షైనింగ్ వస్తుంది. అప్పుడు బాగుంటుంది చూడడానికి కూడా. అన్నీ ఒకేలా కనిపిస్తాయి కాబట్టి it looking good. చూడండి, coins నేను తీసుకున్నాను. ఇదేనండి నేను తీసుకున్నటువంటిది brass bowl. bowl అయితే బాగుంటుంది చూడడానికి, coins పెట్టడానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది. సో అందుకని నేను ఇది తీసుకున్నాను. నేను ఇది రీసెంట్గా Meesho లో తీసుకున్నానండి. Meesho లో దీని కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ చేంజ్ పడింది, అంత ఐడియా లేదు. కావాలంటే నేను లింక్ బయోలో పెడతాను, చూడండి. కానీ నాకు ఇది చాలా బాగా యూజ్ అయిపోయింది. మీకు కావాలంటే తీసుకోండి. దీనిపైన స్వస్తిక్ ఓం అలా ఉన్నాయి చూడండి. ఇది అమ్మవారికి చాలా బాగుంటుంది. అండ్ మనం పూ అమ్మవారి పూజలు అవి ఇవి అంటే స్వస్తిక్ ఓము శ్రీచక్రం అవి ఇవి అని గుర్తొస్తుంది కదండి. ఇది కూడా అలాగే ఉంది, నీట్గా ఉంది. దీనిపైన క్యాప్ అలా ఏమీ రాదు అండి, ఓన్లీ ఇలానే ఉంటుంది bowl. మీకు డౌట్ వస్తుందేమో, జస్ట్ ఓన్లీ బౌలే. దీనికి మనం ఎలా స్టిక్ చేసుకోవాలో చూద్దాము. ఈ బౌల్కి ఈజీగా మనం coins అనేటువంటివి త్రీ వేస్లో స్టిక్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ త్రీ వేస్ ఏంటో మనం చూద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి two sidedtape అండి. ఇది అన్ని జనరల్ అండ్ ఫ్యాన్సీ స్టోర్స్లో అవైలబుల్లో ఉంటుంది, ఈజీగా స్టిక్ చేసుకోవచ్చు. అలాగే సెకండ్ వచ్చేసి gluestick. ఇది కూడా ఫ్యాన్సీ స్టోర్స్లో అవైలబుల్లో ఉంటుంది, దీంతో కూడా ఈజీగా స్టిక్ చేసేసుకోవచ్చు. థర్డ్ వన్ వచ్చేసి gluegun. గ్లూ స్టిక్స్ అనేటువంటివి గ్లూ గన్తో పాటే వచ్చేస్తాయి. ఈ గ్లూ గన్ని నేను Meesho లోనే తీసుకున్నానండి. ఇది చాలా బాగా యూస్ఫుల్ అయ్యింది. ఈ త్రీ టైప్స్తో మనము ఈజీగా స్టిక్ చేసుకోవచ్చు. ఈ two sidedtape తోటి ఫస్ట్ ఎలా స్టిక్ చేసుకోవాలో చూపిస్తానండి. కత్తెరతో చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఇలా bowl పైన స్టిచ్ చేసి దానిపైన ఉన్నటువంటి పేపర్ని తీసేస్తే మనకి ఆ గమ్ అనేది ఈజీగా అతుక్కుంటుంది. ఇలా coins అనేటువంటివి అతికించేసుకుంటే జస్ట్ ఇలా పెట్టేస్తే అలా అతుక్కుపోతుంది అంతే. మనం coins ఎప్పుడైనా కానీ పైనుంచి కిందికి స్టిచ్ చేసుకుంటూ రావాలి. కింది నుండి పైకి వచ్చేస్తుంటే అది నీట్గా ప్రాపర్గా రాదు. సెకండ్ వచ్చేసి gluestick. ఇలా మనం ఒక దీపానికి కానీ ఒక క్యాండిల్కి కానీ ఇలా కొంచెం హీట్ చేసేస్తే అది కరిగి మనకి ఇట్లా గమ్లాగా అతుక్కుపోతుంది. ఇది బ్లాక్ కలర్లో వచ్చింది ఏంటని చెప్పేసి మీరు టెన్షన్ పడకండి, అది ఈజీగానే వెళ్ళిపోతుంది. అదే అరే ఇలా ఉంది బౌల్కి అతుక్కుపోతుందేమో అని చెప్పి మీరు ఏం టెన్షన్ పడిపోకండి, ఇలా ఈజీగా అతుక్కుపోతుంది.
ఇలా మనము ఒక స్టెప్ తర్వాత ఒక స్టెప్ పెట్టేసుకుంటే నీట్గా బాగుంటుందండి చూడడానికైనా కానీ. చూడండి, ఇప్పుడు శాంపుల్గా మీకు చూపిస్తేనే ఎంత బాగుందో. ఇప్పుడు చూడండి, మనము coins తీసేస్తే ఆ మార్క్స్ అనేటువంటి మీకు అలానే ఉండిపోతాయేమో అని మీకు ఒక చిన్న డౌట్ ఉంది కదండి. సో అందుకే మీకు చూపిస్తున్నాను. ఇలా coins తీసేస్తే అది ఒక స్టిక్కర్ లాగా ఊడిపోతుందని. ఈ two sidedtape కూడా తీసేసుకోవచ్చు, మనకు ఎలా కావాలంటే అలా తీసేసుకోవచ్చు, మళ్ళీ పెట్టుకోవచ్చు. చూడండి, అసలు ఏ మార్క్స్ కూడా పడలేదు. ఇప్పుడు gluegunతో ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే గమ్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు మనం కాయిన్ని స్టిచ్ చేసుకోవచ్చు. అలా నేను గమ్ని ప్రెస్ చేస్తూ కాయిన్ని స్టిక్ చేసుకుంటున్నానండి. ఇలా రౌండ్గా ఇలా రౌండ్గా గమ్ పెడుతూ స్టిక్ చేస్తున్నానండి. ఒకేసారి గమ్ పెట్టేసుకొని తర్వాత coins స్టిక్ చేసుకోవచ్చు కదా అని మనకు అనిపిస్తుంటుంది. సో అన్నీ అలా పెట్టేసుకొని coins పెట్టేలోపు ఫస్ట్ది ఆరిపోతుంది, అప్పుడు ప్రాపర్గా స్టిక్ అవ్వదు. కానీ ఈ gluegunతో మాత్రం చాలా బాగా స్టిక్ అవుతుందండి. నాకు చాలా బాగా అనిపించింది. ఈ gluegun Meeshoలో తీసుకున్నప్పుడు దీంతో పాటు ఒక టెన్ gluestick వచ్చేసాయండి. ఇలా నెక్స్ట్ స్టెప్ కూడా టూ coins మిడిల్లో ఇంకో కాయిన్ స్టిక్ చేస్తూ ఇలా రౌండ్గా స్టిక్ చేసేసాను. నన్ను చాలామంది అడిగారు, చాలా బాగుంది, మీరు ఒక వీడియో చేసి పెట్టొచ్చు కదా అని. అందుకని చెప్పి నేను ట్రై చేశాను. మీకు నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఒకవేళ మీకు నచ్చకపోతే లైక్ తీసుకోండి, స్కిప్ చేసేయండి. కానీ ఒకరోజు భలే అనిపించింది, అసలు కాయిన్స్తోనే మనం అమ్మవారికి పూజ చేస్తాం కదా మెయిన్గా. సో కాయిన్స్తో ఇలా డెకరేట్ చేస్తే ఎలా వస్తుంది అని చెప్పేసి ట్రై చేద్దాము, ట్రై చేసి చూద్దామని చెప్పి ట్రై చేశాను. ఇలా బాగా వచ్చింది, నాకు భలే అనిపించింది. సో ఇప్పుడు ఈ కాలంలో చాలామంది పూజలు ఎంత బాగా చేస్తున్నారో decoration కూడా అంత బాగా చేయాలని అనుకుంటున్నారు. అందుకని ఈ కాయిన్స్తో చేసినటువంటి బాల్ అమ్మవారిని పెట్టడానికి చాలా బాగుంటుంది. వచ్చిన ప్రతి ఒక్కరు మిమ్మల్ని బాగుంది బాగుందని చెప్పేసి మీకు చెప్తారు. మీరు కూడా బాగుందని చెప్పి నాకు కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ అయిపోయింది కాయిన్ స్టిక్ చేయడం. చూడండి, ఇక్కడ లాస్ట్లో మనం స్టిక్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది ప్రాపర్గా స్టాండ్ అవ్వాలి. ఫైనల్లీ కాయిన్స్తో చేసినటువంటి బాల్ ఎంత బాగుందో చూడండి, అసలు భలే అనిపిస్తుంది కదా. ఒక ఫ్లవర్ లాగా కాయిన్స్తో ఒక ఫ్లవర్ని తయారు చేసి విధంగా ఉంది. ఇందులో బౌల్లో మధ్యలో గ్యాప్ ఉంది కదండి, అందులో మనం బియ్యం పోసుకొని అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకుందాము. నార్మల్గా అమ్మవారి విగ్రహాలు మనం ఒక బౌల్లో బియ్యం పోసి పెడతాం కదా, అలా ఇప్పుడు ఒక ప్లేట్లో నేను coins డెకరేట్ చేసి ఇలా పెట్టేసి ఇలా బియ్యం పోసేసుకొని మీకు చూపిస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Finally ready. ఇప్పుడు అమ్మవారు లక్ష్మీ విగ్రహాన్ని నేను ఇందులో పెడుతున్నానండి. చూడండి ఎంత బాగుంది.